అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. యావన్ మంది ఆస్తిక మహాశయులందరికీ కూడా మైసూరు దత్తపీఠం నుంచి దర్శనం ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక సంపాదకుడినైన నేను మరుమాముల వెంకటరమణ శర్మ ఒక శుభ సమాచారాన్ని తెలియజేయడం కోసం మీ ముందుకు వచ్చాను. దర్శనం ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక ఇరవై సంవత్సరాల ప్రస్థానం పూర్తయి ఈ సంవత్సరం ఎంతో వైభవంగా ద్విదశాబ్ది మహోత్సవాలను నిర్వహించుకుంటూ ఉంది. దర్శనం ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక ఇరవై సంవత్సరాలుగా నిబద్ధతతో, ధర్మనిష్టతో సనాతన సంప్రదాయ విలువల పరిరక్షణ కోసం అహరహం కృషి చేయడమే కాకుండా మన ధర్మాన్ని పరివ్యాప్తం చేస్తున్నటువంటి, తమ జీవితాలను పణంగా పెట్టి ఎంతో త్యాగశీలతతో సనాతన ధర్మం పట్ల నిబద్ధతతో నిర్విరామంగా కృషి చేస్తున్నటువంటి జగద్గురువులు, పీఠాధీశ్వరులు, పరమహంస పరివ్రాజకులు, స్వామీజీలకు గురువందనం అనే కార్యక్రమాన్ని, అదేవిధంగా ధర్మ ప్రచారం కోసం నిబద్ధతతో పనిచేస్తున్నటువంటి మహాత్ములను, ధార్మికవేత్తలను గురు సత్కారంతో సమ్మానిస్తూ ఉంది. ఈ సంవత్సరం ద్విదశాబ్ది మహోత్సవాలు ఒక దర్శనం ప్రస్థానంలో మైలురాయిగా భావిస్తూ విశ్వగురువుగా ప్రపంచవ్యాప్తంగా సనాతన ధర్మం కోసం విశేషమైనటువంటి కృషి చేస్తున్నటువంటి మహనీయులు మైసూరు అవధూ అవధూత దత్తపీఠం గురువరేణ్యులు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి వారు. వారిని సభక్తికంగా దర్శనం ఇరవయవ వార్షికోత్సవం సందర్భంగా భాగ్యనగరంలో గురువందనంతో వారిని సమ్మానించడం కోసం దర్శనం నిర్ణయించి గత నిన్నటి నుంచి గురువులను ఇవాళ వారిని కలిసి గురువుగారి యొక్క దర్శనాన్ని పొంది వారి ముందు దర్శనం గురువందనం నిర్వహించే ప్రార్థనను విన్నవించగా వారు ఎంతో అవ్యాజమైనటువంటి వాత్సల్యంతో వారు స్పందించి భాగ్యనగరంలో నవంబర్ పదహారవ తేదీ శనివారం నాడు సాయంకాలం అత్యంత వైభవంగా దర్శనం నిర్వహించనున్న గురువందనం కార్యక్రమానికి వారు సమ్మతించి అనుగ్రహించారు. శ్రీ దత్త విజయానంద తీర్థస్వామి వారు కూడా ఈ కార్యక్రమానికి తమ సంపూర్ణమైనటువంటి ఆశీర్వనుగ్రహంతో పాటుగా కార్యక్రమం వైభవంగా జరుగుతుందని తమ ఆశీస్సులను అందజేశారు. దర్శనం పూర్వజన్మ సుకృతంగా ఈ ద్విదశాబ్ది మహోత్సవాన్ని గణపతి సచ్చిదానంద సరస్వతి స్వామివారు విశ్వగురువుగా ఖండాంతర దేశాల్లో హైందవ సనాతన ధర్మాన్ని పరివ్యాప్తం చేయడంలో, ప్రతి ఒక్కరిలో ధార్మిక చింతన కలగజేయడంలో చేస్తున్న విశేషమైనటువంటి కృషికి గాను ఆ మహానుభావులకి చాలా సమున్నతంగా, సప్రమేయంగా, సభక్తికంగా గురువందనం కార్యక్రమాన్ని నవంబర్ పదహారున భాగ్యనగరంలో నిర్వహించనుంది. ఈ కార్యక్రమం యొక్క పూర్తి వివరాలను త్వరలోనే తమరికి తెలియజేస్తూ ఉన్నాం. ఈ మధ్యాహ్నమే ఇవాళ గణపతి సచ్చిదానంద స్వామి వారు ఈ కార్యక్రమం యొక్క విశేషాలన్నీ కూడా తెలుసుకొని ఇది సనాతన ధర్మానికే ఒక సమ్మానంగా, గురువందనంగా వారు అనుగ్రహించారు. అందుకోసం ఈ కార్యక్రమంలో దత్తపీఠం శిష్యులే కాకుండా సనాతన ధర్మాన్ని కాంక్షించే ప్రతి ఆస్తిక మహాశయులందరూ కూడా, ఆస్తిక మహాజనులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ గురువందనం కార్యక్రమంలో పాల్గొని దర్శనం ద్విదశాబ్ది మహోత్సవం వైభవంగా జరిగేలా మైసూర్ అవధూత దత్తపీఠం గురువరేణ్యులైనటువంటి శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి వారి గురువందనం కార్యక్రమంలో మనంతా భక్తి శ్రద్ధలతో పాల్గొని ఈ కార్యక్రమం ఎంతో మహోన్నతంగా వైభవంగా జరిగేలా మనమంతా భాగస్వాములం అవుదామని కోరుకుంటూ మీరందరూ సహకరించాలని సవినయంగా ప్రార్థిస్తూ ఉన్న అందరికీ నమస్కారం. సనాతన ధర్మకి జై.